వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్లు, ఎన్డీఏకు నాలుగు వందలకు పైగా సీట్లు వస్తాయని ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. లోక్సభ ఎన్నికల ఫలితాలపై ఎలాంటి సస్పెన్స్ లేదని, కాంగ్రెస్ ఇతర ప్రతిపక్షాలు మళ్లీ ప్రతిపక్ష బెంచ్లలో కూర్చోవాల్సి వస్తుందని గ్రహించాలని అమిత్ షా నొక్కి చెప్పారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రాజ్యాంగంలోని పూర్వపు రాష్ట్రమైన జమ్మూ మరియు కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించిన చట్టాన్ని రద్దు చేశామని, కాబట్టి దేశ ప్రజలు బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్లు, ఎన్డీఏకు నాలుగు వందల సీట్లతో ఆశీర్వదిస్తారని మేము నమ్ముతున్నామని E T Now Global Business Summit two thousand twenty ఫోర్లో షా అన్నారు.
జయంత్ చౌదరి నేతృత్వంలోని రాష్ట్రీయ లోక్దళ్, శిరోమణి అకాలీదళ్, మరికొన్ని ప్రాంతీయ పార్టీలు నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో చేరే అవకాశం గురించి అడిగినప్పుడు భారతీయ జనతా పార్టీకి కుటుంబ నియంత్రణపై నమ్మకం ఉంది కానీ రాజకీయాల్లో కాదని చెప్పారు హోంమంత్రి అమిత్ షా. అకాలీదళ్ గురించి ప్రశ్నించగా చర్చలు జరుగుతున్నాయి కానీ ఏదీ ఖరారు కాలేదు అని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎన్డీఏ భారత ప్రతిపక్ష కూటమికి మధ్య జరిగే ఎన్నికలు కావని, అభివృద్ధికి కేవలం నినాదాలు ఇచ్చేవారికి మధ్య జరిగే ఎన్నికలు అని అమిత్ షా అన్నారు. కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర గురించి ప్రశ్నించగా పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజనకు ఆ పార్టీయే కారణమని, నెహ్రూ గాంధీ వంశానికి ఇలాంటి పాదయాత్రలు చేసే హక్కు లేదన్నారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ నేతృత్వంలోని యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ అధికారం కోల్పోయినప్పుడు ఎలాంటి గందరగోళాన్ని మిగిల్చిందో తెలుసుకోవడానికి దేశానికి పూర్తి హక్కు ఉన్నందున ప్రభుత్వం పార్లమెంట్లో శ్వేతపత్రం సమర్పించడం గురించి అమిత్ షా అన్నారు. రెండు వేల పద్నాలుగు ఆర్థిక వ్యవస్థ అధ్వానంగా ఉంది. ఎక్కడ చూసినా మోసాలు, విదేశీ పెట్టుబడులు రావడం లేదు. ఆ సమయంలో శ్వేతపత్రం తీసి ఉంటే ప్రపంచానికి తప్పుడు సందేశం ఇచ్చేవారమన్నారు. కానీ తాము అలా చేయలేదని, పదేళ్ల తర్వాత మా ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించిందని, విదేశీ పెట్టుబడులు తీసుకొచ్చిందని, అవినీతికి తావులేదని, శ్వేతపత్రం ప్రచురించేందుకు ఇదే సరైన సమయమని అన్నారు. అయోధ్యలోని రామ మందిరంపై రాముడు జన్మించిన ప్రదేశంలో ఆలయాన్ని నిర్మించాలని దేశ ప్రజలు ఐదు వందల ఏళ్లుగా నమ్ముతున్నారని హోంమంత్రి అన్నారు. అయితే బుజ్జగింపు రాజకీయాలు, శాంతి భద్రతలను ఉటంకిస్తూ రామమందిర నిర్మాణానికి అనుమతి లభించలేదన్నారు.
పౌరసత్వ సవరణ చట్టం సీసీఏపై రెండు వేల పంతొమ్మిదిలో రూపొందించిన చట్టాన్ని లోక్సభ ఎన్నికలకు ముందు నిబంధనలను జారీ చేసిన తర్వాత అమలు చేస్తామని షా చెప్పారు.
మా ముస్లిం సోదరులను పక్కదారి పట్టిస్తున్నారు, సీసీఏకు వ్యతిరేకంగా రెచ్చగొడుతున్నారు. సీసీఏ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లలో హింసను ఎదుర్కొని భారతదేశానికి వచ్చిన వారికి పౌరసత్వం ఇవ్వడానికి మాత్రమే ఉద్దేశించబడింది. ఇది ఎవరి భారత పౌరసత్వాన్ని లాక్కోవడానికి కాదు అని అమిత్ షా అన్నారు. యూనిఫామ్ సివిల్ కోడ్పై దేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మరికొందరు సంతకం చేసిన రాజ్యాంగ ఎజెండా అని, కానీ కాంగ్రెస్ బుజ్జగింపుల కారణంగా దానిని విస్మరించిందన్నారు. ఉత్తరాఖండ్లో యూసీసీ అమలు ఒక సామాజిక మార్పు అని, ఇది అన్ని ఫోరంలలో చర్చించబడుతుందన్నారు. చట్టపరమైన పరిశీలనను ఎదుర్కొంటుందని, లౌకిక దేశంలో మతం ఆధారిత సివిల్ కోడ్లు ఉండకూడదని షా అన్నారు.